మనస్సు ప్రశాంతత కోసం, ఆర్థిక ఇబ్బందుల నుంచి విముక్తి కోసం, సంతానం, కుటుంబ సమస్యల లాంటి ఎన్నో ఇబ్బందులను ఎవరికి చెప్పుకోవాలో తెలియక ఆ దేవుడికి మొరపెట్టుకోవడం కోసం గుడికి వెళ్తుంటారు భక్తులు. ఇక అన్నీ ఉన్న భక్తితో గుడికెళ్లే వాళ్ళు కూడా ఎందరో. గుడిలో అడుగు పెట్టగానే బాహ్య ప్రపంచాన్ని మర్చిపోయి పాజిటివ్ వైబ్రేషన్స్ తో హ్యాపీగా ఉంటుంటారు. అంతేకాదు, తమ స్తోమతకు తగ్గట్టుగా కానుకలు కూడా సమర్పించుకుంటారు. తిరుమల, tirupati ఇలాంటి పెద్ద పెద్ద దేవాలయాల్లో దేవునికి బంగారు కిరీటాలు చేయిస్తుంటారు, నగలు చేయిస్తారు, పట్టు వస్త్రాలు సమర్పిస్తారు, లక్షలకు లక్షలు హుండీలో వేస్తుంటారు. tirupati హుండీలో రోజు పేద ధనిక అందరూ వేసే కానుకలు కోటి నుంచి 5 కోట్ల వరకు ఉంటాయి. అలా చిన్న పెద్ద గుడులలో హుండీలలో అంతే ఇంతో కానుకలు వేయడం సాధారణం. అయితే హుండీలో కానుకలు వేయడానికి కూడా ఒక లెక్క ఉందట. ఈ విషయం మీకు తెలుసా? ఏ దేవుడి గుడిలో ఎంత కానుక వస్తే మంచి జరుగుతుందో తెలుసా? ఈ విషయంలో పెద్దలు, స్వాములు ఏం చెప్తున్నారు? తిరుమలకి 7 కొండలు కాబట్టి, 7 సప్తఋషులు ఉన్నారు కాబట్టి తిరుమల tirupati దేవస్థానం హుండీలో 7 వేస్తే అనేక రోగనాశనం అని అంటారు. ఆరోగ్యాలు కలగడం కోసం తిరుమల హుండీలో 7 రూపాయలు వేయాలట. అమ్మవార్ల విషయానికొస్తే విజయవాడ దుర్గమ్మతో పాటు నవరాత్రులు పూజ చేసే అమ్మవార్ల గుడిలో నవరాత్రుల సంఖ్య 9 కాబట్టే శత్రు బాధలు, శని బాధలు దూరం కావాలంటే హుండీలో 9 రూపాయలు వేయాలని అంటున్నారు. అమ్మవారి గుడిలోనే కాదు, ఏ గుడిలో అయినా ఈ సంఖ్యతో డబ్బులు హుండీలో వేసినా ఆ ఫలితం కలుగుతుంది. ఇక 11 రూపాయలు. 11 ఎందుకు వేయాలి అంటే 11 చంద్రుడికి సంఖ్య, అనుకూలమైన సంఖ్య. 11 రూపాయలు హుండీలో వేస్తే మానసిక సమస్యలు దూరం అవుతాయి. అంతేకాదు, ఎప్పటి నుంచో వెంటాడుతున్న బాధలు కూడా మాయమవుతాయని అంటున్నారు. అంతేకాదు, కాళికాదేవి సిద్ధి సంఖ్య 12. ఈ నేపథ్యంలో 12 రూపాయలు హుండీలో వేస్తే కుటుంబానికి రక్షణ ఉంటుందట. అంతేకాదు, అట్టడుగున ఉన్నవారు కూడా ఆర్థికంగా ఎదుగుదలకు దారి దొరుకుతుందంటున్నారు. మనం ఏ పూజ చేసినా గణపతిని ముందుగా తలుచుకుంటాం. అలాంటి మహాగణపతి అనుగ్రహ సంఖ్య 21. ఈ నేపథ్యంలో హుండీలో 21 రూపాయలు వేస్తే దురదృష్టం పోతుందట. అదృష్టం వరించడంతో పాటు పని మొదలుపెట్టిన విఘ్నాలు కూడా తొలగిపోతాయి అంటున్నారు పెద్దలు. అంతేకాదు, గురు అనుగ్రహ సంఖ్య 54. అందుకే హుండీలో 54 రూపాయలు వేస్తే సకల విజయాలు కలుగుతాయని తెలుస్తోంది. అంతేకాదు, ధనలాభం కలుగుతుందట. జాతక దోషాలు తొలగిపోవడానికి, అనుకున్న కోరికలు నెరవేరడానికి హుండీలో 101 రూపాయలు వేయాలట. ఈ సంఖ్య కల్పవృక్ష ఆధార సంఖ్య కావడంతో ఈ ఫలితం వస్తుంది అంటున్నారు. ఇక చాలా నిష్టగా పూజించే శ్రీచక్రయాల సంఖ్య 108. అందుకే 108 రూపాయలు హుండీలో వేస్తూ సకల సిద్ధి కలగడంతో సకల కోరికలు నెరవేరుతాయట. పాపాలు చేసేవారు హుండీలో దేవుడికి డబ్బులు వేసి మొక్కులు చెల్లించుకుని హమ్మయ్య అనుకుంటారు. కానీ తెలియక చేసిన పాపాలకే ఈ నివృత్తి. అంతేకాదు, తెలిసి తప్పులు చేసి దేవుడా అంటే అది ఏమాత్రం దేవుడు తీసుకోరు. తెలిసి తెలియక చేసే పాపాలు చేసేవారుంటారు. 116 రూపాయల హుండీలో వేసి ప్రార్థిస్తే పుణ్యప్రాప్తి కలుగుతుంది. సప్త జన్మల పాపాలు తొలగిపోతాయి. ఇలా ఎంత కానుక వేస్తే అన్ని ప్రయోజనాలు కలుగుతాయి అంటున్నారు పెద్దలు.